ఓపెనింగ్ రోజు వచ్చే కస్టమర్స్కి ఏంటంటే మనం ఇచ్చే రెండు గ్రాముల గోల్డే కావచ్చు, ఆఫరే కావచ్చు, వీటన్నిటికన్నా ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ప్రీమియం ప్లాట్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మనకి లేఅవుట్ ఓపెనింగ్లో రావడం, ఇప్పుడు నూట డెబ్బై ఏడు ప్లాట్లలో ఏవైతే మనకి ప్రీమియంగా మెయిన్ మెయిన్ ప్లాట్స్ ఉంటాయో ఈ రోజు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆ ప్లాట్లు బుక్ చేసుకుని చాలా సంతోషంగా వెళ్ళారు వాళ్ళు. అది మాకు ఇంకా సంతోషంగా అనిపించింది మాకు. అంటే మేము ఆల్మోస్ట్గా దాదాపు కొన్ని సంవత్సరాల నుండి ఇదే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో ఉంటూ ఒక ఎగ్జిక్యూటివ్ స్థాయి నుండి డే బై డే మన వెంచర్లు చేసుకుంటూ ఆ కస్టమర్ల యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, కంపెనీ వాళ్ళు పెట్టే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ మేము చూసాము కనుక వాటిని బేరీజ్ చేసుకొని ఈరోజు మేము ప్రతి ఒక్క కస్టమర్కి, ప్రతి ఒక్క మార్కెటింగ్ పర్సన్కి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మనమే దగ్గరుండి చూపిస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ కూడా ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకున్నారు, ఏదో లేఅవుట్ మీద మనం ప్లాట్ కాకుండా ఆ ప్లాట్ దగ్గర తీసుకువెళ్ళి మనకు నాలుగు రాళ్ళు చూపించి ఇది నీ ప్లాటు అని అంటే వాళ్ళు అక్కడ సంతోషంగా నిలబడి అక్కడ మనకు పేమెంట్ ఇచ్చేటప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి కూడా, పర్వాలేదు మనం డైరెక్ట్ కంపెనీలోనే ఉన్నాము, కంపెనీలో ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మనం డబ్బులు కట్టాము, ప్రజెంట్ ఆ నమ్మకం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మేము ముగ్గురం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇటు కస్టమర్కి కానీ మార్కెటింగ్ వాళ్ళకి కానీ మేము అందుబాటులో ఉంటాం. ఇప్పుడు మనం పదిహేను వేల రూపాయలు స్క్వేర్ యార్డ్ గజానికి మనం ఇస్తున్నాము. అలాగే ప్రీమియం ప్లాట్స్కి ప్రైస్ వేరేగా ఉంది, ఆల్రెడీ అవి కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. అది కంప్లీట్ హైవే ఫేసింగ్. అవి వదిలిపెడితే మిగతా రెండు బ్లాక్లకి మనం పదిహేను వేలకి ఇస్తున్నాం. మా దగ్గర ఏంటంటే మేము వాళ్ళకి నిరంతరం అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది మనం ఏ వెంచర్ ఓపెన్ చేసినప్పుడు కూడా, ఏ కొత్త ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళకి మనం నిరంతరం అందుబాటులో ఉంటాం. ఆ అందుబాటులో ఉండడం వలన ప్లస్ అలాగే వాళ్ళకి ఏదైనా ఒక అత్యవసర పరిస్థితి వచ్చి వాళ్ళు ప్రీవియస్గా కొన్న ప్లాట్లు ఏదైనా సరే వాళ్ళు సేల్ చేయాలన్నా సరే వాళ్ళకి మా సహకారం అనేది ఉంటుంది. మేము దగ్గరుండి ఆ ప్లాట్లు వాళ్ళకి సేల్ చేయడం కానీ, సో ఆ నమ్మకమే ఈరోజు మళ్ళీ వాళ్ళు రిపీటెడ్గా మా దగ్గర కొనడానికి గల కారణం. ఏ విజన్ ఫర్ your future అనేది మనం కింద ట్యాగ్ లైన్ అని పెట్టాము. సో మనం చేస్తున్నదే ల్యాండ్కి సంబంధించిన బిజినెస్. దీంట్లో కూడా మనకి ఒక కస్టమర్ ఎవరైనా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ ఒక్క ప్లాట్ అనే ఎలాగైతే కస్టమర్ చూసుకుంటాడో, మనం కొన్ని వేల కస్టమర్లకి మనం ప్లాట్ అమ్మాలనేటప్పుడు మనం కూడా ఫ్యూచర్ విజన్ దృష్టిలో పెట్టుకుని ల్యాండ్ అవెన్యూస్ అని మనం పెట్టడం జరిగింది. సో రెరా రిజిస్ట్రేషన్తో మనం మొదలు పెట్టాం, కంపెనీ మొదలు పెట్టడమే. ఇక్కడ మనకి కంపెనీ పేరు ఏది ఉందనేది ముఖ్యం కాదు, ఆ కంపెనీ కింద ఉండే firm registration number, RERA number అనేది మనకు ముఖ్యం. యాజ్ పర్ రెరా మనం కంప్లీట్గా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ మనం చేస్తుంటాం. ఇప్పుడే కాదు, ఇన్ ఫ్యూచర్లో కూడా మా ల్యాండ్ అవెన్యూస్ కంపెనీలో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ప్రాపర్టీ అనేది మేము వాళ్ళకి ఇస్తుంటాం. అందరికీ తెలిసింది, ఇప్పుడు విజయవాడ హైవే అనేది ఏంటంటే మొట్టమొదట హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలైనదే విజయవాడ హైవే రోడ్లో మొదలయ్యింది. ఈ విజయవాడ హైవే రోడ్లో మనకి అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీ, ఆ రామోజీ ఫిలిం సిటీ కూడా ఇప్పుడు world famous Ramoji film city. అటువంటి రామోజీ ఫిలిం సిటీయే కానీ మనకి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మీరు చెప్పినట్టుగా త్రిబుల్ ఆర్ అన్నారు. త్రిబుల్ ఆర్ అనేది ఏంటంటే మొత్తం హైదరాబాద్ మహానగరానికి చుట్టూ అరవై కిలోమీటర్ల దూరంలో మనకు త్రిబుల్ ఆర్ అనేది వస్తుంది. ఆ త్రిబుల్ ఆర్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ కూడా కొన్ని శాటిలైట్ టౌన్షిప్లు అనేటివి వచ్చేసి ఏంటంటే డెవలప్మెంట్ చేస్తుంది. ఆ శాటిలైట్ టౌన్షిప్లు ఎందుకు డెవలప్మెంట్ చేయడానికి కారణం ఏంటంటే సిటీలో ఉండే ఒత్తిడిని తగ్గించడానికి గవర్నమెంట్ ఏం చేస్తుందని అంటే రూరల్ ఏరియాలని డెవలప్మెంట్లో భాగంగా ఈ త్రిబుల్ ఆర్ కనెక్టివిటీ కూడా, అలాగే త్రిబుల్ ఆర్ చుట్టూ కూడా ఇప్పుడు రింగ్ రైల్ అని కొత్తగా అనౌన్స్మెంట్ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు మనకి ఈ మన సిటీలో మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ఉన్న ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఏ విధమైన డెవలప్మెంట్ ఉందో రానున్న రోజుల్లో త్రిబుల్ ఆర్ చుట్టుపక్కల కూడా అదే విధమైన డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్లస్ మన ప్రాజెక్ట్ కూడా ఏంటంటే కంప్లీట్గా హైవేకే ఉంది. ఇప్పుడు హైవే నుండి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే దాని డెవలప్మెంట్ కొంచెం టైం పట్టే ఛాన్స్ ఉంటుంది. బట్ మన హైవే నుండి ఆనుకునే ఉంది కనుక ఎప్పుడు అవసరం వచ్చినా కస్టమర్కి, ఇప్పుడు మామూలుగా రియల్ ఎస్టేట్లో ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది ప్లాట్లు కొంటుంటారు. బట్ వాళ్ళ ప్లాట్లు అమ్మాలి అని అంటే ఆ ప్లాట్లు వాళ్ళ అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు సేల్ చేయలేరు, వాళ్ళకి ఎవరికి అమ్మాలో కూడా తెలియదు వాళ్ళకి. సో ఇప్పుడు ఈ వెంచర్లో ఇక్కడ ప్లాట్ కొనడం వల్ల చిన్న ప్లాట్ ఫర్ సేల్ అని ఒక చిన్న బోర్డు పెట్టారని అంటే రోజు కొన్ని వేల మంది వెళ్తుంటారు. ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, మా దగ్గరికి కూడా రావాల్సిన పని ఉండదు. వాళ్ళకి ఏదైనా అత్యవసర పరిస్థితి ఉందంటే వాళ్ళే ఈజీగా ప్లాట్ సేల్ చేసుకునే అవకాశం అనేది ఈ సైట్ అనేది కల్పిస్తుంది. అందుకే చాలామంది బుక్ చేశారు.